రైతు సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను ఈ TQ mobile pump starters బిగించడానికి ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాలలో ప్రతి ఒక్క మండలంలోని గ్రామాల్లో తిరుగుతూ ఉంటాను. ఆర్డర్లు వచ్చినప్పుడు అక్కడక్కడ బిగించడానికి వెళ్తూ ఉంటాను. అలా వెళ్తున్నప్పుడు కొన్ని సంఘటనలు నాకు ఎదురైనాయి. వాటి గురించి మీకు తెలియపరుస్తాను. చాలా చోట్ల ఏం జరుగుతుందంటే, ఈ ఆన్లైన్ మోసాల గురించి రైతుల మీద ఈ ఆన్లైన్ సైబర్ నేరగాళ్ళు దృష్టి ఎక్కువ పెట్టారనమాట. అదే విధంగా అంటే, ఈ రైతులకు మనకు పంట పొలాలు అమ్మినప్పుడు మనకు వచ్చే అమౌంట్ అంతా కూడా మనకి ఈ మధ్యకాలంలో బ్యాంకుకు వస్తున్నాయి కదా. సో ఈ సైబర్ నేరగాళ్ళు ఏంటంటే మన రైతుల మీద దృష్టి మళ్ళించినారు, దృష్టి పెట్టారనమాట. ఏ విధంగా అంటే మనకు కాల్ చేస్తారు. కాల్ చేసి మీకు ఒక లింక్ పంపిస్తాము, ఆ లింక్ ద్వారా మీరు 1,00,000 రూపాయలు పేమెంట్ చేసుకున్నారంటే మామూలుగా మంత్లీ కాకుండా మా రోజు రోజు ఇంట్రెస్ట్ ఇస్తామంటారు. లక్షకు 2,000 రూపాయలు, 1,500 రూపాయలు ఇంట్రెస్ట్ ఇస్తామని మనకు ఆశ చూపిస్తారనమాట. సో అట్లా ఒక 15 రోజులు మనకు 1,00,000 రూపాయలకు మనం 1,00,000 రూపాయలు డిపాజిట్ చేసామనుకోండి, ఓ 10 రోజుల వరకు మనకు 1,500 మాదిరి అమౌంట్ ఇస్తారు. ఒక 15, 20,000 వరకు ఇస్తారు. అప్పటికి కొద్ది ఆశ చూపించిన తర్వాత మీరు ఇంకో రెండో స్లాబ్కి ఎలిజిబుల్ అయ్యారు. ఇప్పుడు 2 లక్షల రూపాయలు డిపాజిట్ చేశారంటే మీకు నెల నెల కాదు, రోజు రోజుకు 3,000 రూపాయలు ఇంట్రెస్ట్ ఇస్తాము అంటారు అనమాట. సో అట్లా ఆశ చూపిస్తారు. అట్లా ఒక 15 రోజులు ఇస్తారు, ఒక 45,000, 50,000 వరకు ఇస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు 5 లక్షల వరకు ఎలిజిబుల్ అయ్యారంటారు. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ తోటి రైతులకు కానీ ఎవరికైనా తెలియపరచండి, మీకు వాళ్ళు అట్లా డిపాజిట్ చేసుకున్న వాళ్ళకు వస్తుంది, వాళ్ళతో పాటు మీకు కూడా ఇంత కమిషన్ ఇస్తామని మళ్ళీ ఆశ చూపిస్తారనమాట. సో ఈ విధంగా ఒక 10 మందికి 20 మంది రైతులకు అట్లా మనం తెలియపరచుకొని అందులో ఒక 5-6 మంది అట్లా డిపాజిట్ చేసుకున్న తర్వాత ఒక నెల రోజుల లోపల మనం ఒక 5 లక్షలు, మన తోటి రైతులు ఒక 3 లక్షలు, 4 లక్షలు ఇట్లా డిపాజిట్ చేసిన తర్వాత నెంబర్ని స్విచ్ ఆఫ్ చేసి కంపెనీ ఎత్తేస్తారు. అంటే వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఫస్ట్ మనకు రోజు వడ్డీ ఇస్తామని చెప్పేసి ఆశ చూపిస్తారు. మనం 1,00,000 రూపాయలు డిపాజిట్ చేస్తే తిరిగి మనకే 50,000 రూపాయలు ఇస్తారు. 5 లక్షలు చేసిన తర్వాత మనకు 1,00,000 రూపాయల వరకు ఇచ్చి తర్వాత ఎత్తేస్తారు అనమాట. సో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి రైతులందరూ కూడా జాగ్రత్తగా ఉండి ఇలాంటి వాటిని నమ్మొద్దండి అని సవినయంగా మీకు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఏంటంటే నేను చాలామంది రైతులు వాళ్ళ పిల్లలు కూడా ఏం చేస్తున్నారు, కాలేజీలో చదువుకునేటప్పుడు ఈ ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నారు ఎక్కువ. ఆన్లైన్ గేమ్స్ ఆడుకుంటే ఏం చేస్తున్నారంటే కాలేజీలో 3 రూపాయలు 5 రూపాయల వడ్డీకి డబ్బులు తెచ్చుకొని ఈ మనం చదువుకున్న పిల్లలు చదువుతుంటారు కదా, వాళ్ళ సర్టిఫికెట్లు తాకట్టు పెట్టి ఆన్లైన్లో ఈ ఏమంటారు సూడో మన టెంపుల్ రన్ అంట, ఈ ఏంటో నాకు కూడా గేమ్స్ తెలియవు, ఆ గేమ్స్ అన్నీ ఆడి వాటిపైన డబ్బులు పోగొట్టుకొని తర్వాత ఇబ్బందులు పడి ఒక్కొక్క పిల్లోడు, నాకు తెలిసిన రైతుల పిల్లలు 2 లక్షలు, 5 లక్షలు, 6 లక్షల రూపాయల వరకు ఏదైనా రా. ఇదిగోండి ఇప్పుడు రైతు చూడు, లైవ్లో నేను ఇది మాట్లాడుతుంటేనే ఇంకో రైతు, ఈ రైతు నాకు కొత్త రైతు, ఇప్పుడు పరిచయమైనాడు. ఈ రైతు కూడా వాళ్ళ రండి అన్న, చెప్పుదురండి, ఏముంది తప్పేముంది, మనం రైతులకు సమాచారం ఇస్తున్నామన్న. ఇట్లా వాళ్ళ పిల్లలు కూడా కాలేజీలలో ఇట్లా ఆన్లైన్ గేమ్స్ ఆడి వేలు వేలు లక్షలు లక్షలు పోగొడుతున్నారు. డబ్బులు ఊరికే రావండి. ప్రస్తుతము మనం ఉన్న పరిస్థితుల్లో ఎంతో కష్టపడి సంపాదిస్తే కానీ డబ్బులు రావు. ఇప్పుడు ఎవరన్నా మీ ఊర్లో
మా ఊరు పిల్లాడు 70,000 పట్టుకున్నాడు.
70,000 గేమ్స్ ఆడి వాడు సంపాదించింది ఏం కాదు, వాళ్ళ నాయన కట్టాల.
గేమ్ సార్. ఏం
నాకు తెలిసిన మా బంధువుల పిల్లోడు ఒకసారి ఆడి 3 లక్షలు పోగొట్టినాడు. సరే వాళ్ళ నాన్న వాడు ఏమన్నా చేసుకుంటాడేమని కట్టినాడు పోయి, మళ్ళీ వాడు అయినా కూడా మళ్ళీ ఇంకో 3 లక్షలు 2 లక్షలు మళ్ళీ పోగొట్టినాడు. వానికి ఎట్లా ఇస్తున్నారు వాళ్ళకి అప్పులు అంటే, వాళ్ళ దగ్గర పత్రాలు ఉంటాయి కదా చదువుకునేటివి సెమిస్టర్వి, అవి పెట్టి తాకట్లు తెచ్చుకోవడము ఇట్లా చేస్తున్నారు అనమాట. సో ఇటువంటి
వాళ్ళకు 2 ఎకరాల పొలం ఉంది. ఆ పిల్లాడు కాలేజీకి పోతాడు. వాళ్ళతో ఆన్లైన్ గేమ్ ఆడి 70,000 పట్టుకున్నాడు.
మరి చూడు ఏమొస్తాయన్నా, వస్తాయి వస్తాయి అంటారు.
వాళ్ళ పరిచయం.
కానీ నేను ఇప్పటి వరకు తిరిగిన రైతులు నాకు చెప్పిన వాటిలో ఏంటంటే ఒక్కరు సంపాదించింది లేదు, ప్రతి ఒక్కరూ పోగొట్టింది తప్ప సంపాదించింది లేదు. ఈ ఆన్లైన్ అనేటువంటి ఎట్లుంటాయంటే ఆడుతున్నప్పుడు 10 రూపాయలు ఆశ చూపిస్తారు మనం ఆడడానికి. ఎప్పుడైతే మనం ఆశ పడినామో, వాళ్ళ వలలో పడినామో, తర్వాత వేలు వేలు లక్షలు లక్షలు పెట్టించి ఒక్కసారిగా మన దగ్గర జేబులు ఖాళీ చేస్తారనమాట. కాబట్టి మన రైతులు, నేను తిరుగుతున్న నాకు అనుసంధానం ఉన్నటువంటి రైతుల గురించి నేను మాట్లాడుతున్నాను. దయచేసి ఇలాంటి ఆన్లైన్ మోసాలను మీరు ఎవరు కూడా నమ్మి మోసపోవద్దండి. ఇప్పుడు ఈ పిల్లలు ఆడే గేమ్స్ కూడా అన్ని పెద్ద పెద్ద సెలబ్రిటీలు, యూట్యూబర్లు వీళ్ళు ప్రమోట్ చేస్తున్నటువంటి ఈ యాప్స్ ఇవన్నీ కూడా వాళ్ళు కూడా దయచేసి గుర్తు పెట్టుకోండి. మీకు డబ్బులు వస్తున్నాయని చెప్పేసి ఈ పిచ్చి పిచ్చి యాప్లల్లా పనికిరాని యాప్లు మీరు ప్రమోట్ చేయొద్దండి దయచేసి. ఈ యాప్ల వల్ల ఏం ఉంటుందిలే నేను అనుకున్నా, కానీ ఈ విధంగా నేను ఫీల్డ్లో తిరిగిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఆ పిల్లలు ఆ యాప్లను వాళ్ళు ప్రమోట్ చేస్తున్న ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ప్రమోట్ చేసినటువంటి యాప్లలోకి వెళ్ళి డబ్బులు పెట్టి మరీ గేమ్స్ ఆడి పోగొట్టుకుంటున్నారు. పిల్లలకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి కాలేజీ చదివే పిల్లలకు తల్లిదండ్రులు ఇవ్వకుండా అంటే, డబ్బులు ఇచ్చే యాప్లు కూడా మళ్ళీ ఉన్నాయి. కొన్ని కొన్ని ఫైనాన్స్ కంపెనీలు 10,000 రూపాయలకు కాలేజ్ చదివే పిల్లలకు డబ్బులు ఎట్లా ఇస్తారండి? 10,000 రూపాయలకు 3,000 రూపాయలు ముందరనే పట్టుకొని 7,000 రూపాయలు ఇస్తారు. 15 దినాలలో మళ్ళీ 10,000 కట్టాలి. కట్టకపోతే ఏం చేస్తారు వీళ్ళు, మనం యాప్లో డబ్బులు ఇచ్చేటప్పుడే వాళ్ళు మన కాంటాక్ట్స్ అన్నింటినీ వాళ్ళు తీసేసుకుంటారు. అలో చేపించు మనం అప్లై చేసేటప్పుడే వాళ్ళకు మన కాంటాక్ట్స్ నెంబర్స్ అవన్నీ వాళ్ళకి అలో ఇచ్చేస్తాం అనమాట. వాటిని ఏం చేస్తారంటే వాళ్ళ ఫాదర్కు, వాళ్ళ మదర్కు, వాళ్ళ బంధువులందరికీ ఫోన్లు చేసి చెప్పడము, బెదిరించడము, లేదంటే వాళ్ళ పేరెంట్స్వి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్వి ఫోటోలు కొంచెం నగ్నంగా అన్నీ మార్ఫింగ్ చేసి వాళ్ళ బంధువులందరికీ పంపించడం, ఇలాంటి మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి అనమాట. ఇప్పుడు మనము అదేవిధంగా ఈ ఫ్లిప్కార్ట్ కానీ, అమెజాన్ కానీ, నాప్తోల్లో కానీ ఇలాంటి వాటిలో ఆన్లైన్లో మనం ఏదైనా పర్చేజ్ చేసామనుకోండి, బట్టలు కానీ ఏదైనా ఎలక్ట్రానిక్ ఐటమ్ కానీ, ఆ పర్చేజ్ చేసిన తర్వాత ఒక 15 రోజులకు, అది డెలివరీ అయిన తర్వాత 20 రోజులకు, 30 రోజులకు వాటి నుంచి కూడా ఆ నెంబర్ సైబర్ నేరగాళ్ళు ఆ నెంబర్లు తీసుకొని మనకు కాల్ చేస్తారు. మీరు పలానా ఫ్లిప్కార్ట్లో పలానా ఎలక్ట్రానిక్ ఐటమ్ కొన్నారు కదా, వాటిపైన మీకు ఒక గిఫ్ట్ కూపన్ వచ్చింది, మీకు ఒక 25 లక్షల రూపాయల కారు మీరు ఎలిజిబుల్ అయ్యారు, దానికి గాను అది మీకు ఇక్కడ మహారాష్ట్ర నుంచో ఎక్కడి నుంచో దూరం నుంచి చెప్తారు, చెన్నై నుంచి చెప్పారా, చెన్నై నుంచి మీకు పంపిస్తాము, దానికి రావడానికి దారి ఖర్చులకు గాను ప్లస్ ట్యాక్స్ గాను ఒక 30,000 మీరు జమ చేశారంటే మీకు వస్తుంది. ఒకవేళ కారు వద్దనుకుంటే గానీ మీకు అమౌంట్ అయినా డిపాజిట్ చేస్తాము, మీ బ్యాంక్ డీటెయిల్స్ ఏంటని బ్యాంక్ డీటెయిల్స్ ఇప్పించుకుంటారు, ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది, ఒక 14,000 15,000 కట్టండి అని చెప్పేసి ఈ విధంగా కూడా మోసాలు చేస్తున్నారు. సో కాబట్టి మనకు ఎలాంటి గిఫ్ట్లు ఎవడు 25 లక్షల రూపాయల కారు కానీ 25 లక్షల రూపాయల క్యాష్ మనం కొనే 1000 రూపాయల 2000 రూపాయల ఐటమ్స్కి గిఫ్ట్లు ఎవరి నుంచి రావు. దయచేసి ఇలాంటి కాల్స్ను మీరు అవాయిడ్ చేయండి. ఆశకు పోయి మనకు కారు వస్తుందేమో, 30,000 పోతే 30,000 కదా వస్తే 25 లక్షల కారు అని చెప్పేసి ఆశకు పోయి డబ్బులు మీరు ఎటువంటి అమౌంట్ కూడా ఎవరికి కూడా పంపొద్దండి. ఇలాంటి నేరాలు కూడా బాగా జరుగుతున్నాయి. మనం ఏదైనా వస్తువు కొన్నప్పుడు ఆ యాప్ నుంచి డైరెక్ట్ ఆ సైబర్ నేరగాళ్ళకి ఆ నెంబర్లు పోతున్నాయి అనమాట. సో దయచేసి వీటిని కూడా మీరు గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.